జై జవాన్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం.
జై కిసాన్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
తెలంగాణలో రైతులకు జరుగుతున్న అన్యాయాలకు వ్యతిరేకంగా మా కిసాన్ కాంగ్రెస్ జాతీయ అధ్యక్షులు సుఖ్పాల్ సింగ్ ఖైరా గారు మరియు జాతీయ ఉపాధ్యక్షులు కోదండారెడ్డి గారు, తెలంగాణ కిసాన్ కాంగ్రెస్ చైర్మన్ అన్వేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు మా జిల్లా అధ్యక్షులు, జనగామ నియోజకవర్గ ఇన్ఛార్జి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ఆదేశానుసారం ఈరోజు బచ్చన్నపేట మండలం నుంచి నిజాం కాలేజీ గ్రౌండ్లో జరిగే కిసాన్ ర్యాలీ కోసం బచ్చన్నపేట నుంచి బయలుదేరడం జరుగుతుంది. అదేవిధంగా జిల్లా నుంచి కూడా బయలుదేరిర్రు. రైతులను బేడీలు వేసిన కేసీఆర్ ప్రభుత్వం, రైతులకు చావులకు కారణమై బుల్లెట్ కాల్పులకు చనిపోయిన రైతులకు సంఘీభావం తెలపడం కోసం ఇక్కడి నుంచి రైతులకు మద్దతుగా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీలోనే రైతులకు న్యాయం జరిగింది, రైతు పక్షపాతిగా ఉన్నది. రైతులకు ఏకకాలంగా కేంద్రంలో 60,000 కోట్ల రుణమాఫీ చేసిన ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. రైతులకు సబ్సిడీలు ఇచ్చి రైతుకు పంట నష్టం ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చిన ప్రభుత్వం, ఆ రబ్బర్ను ఎగుమతికి అనుమతులు ఇచ్చిన ప్రభుత్వం ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ మోదీ ప్రభుత్వం 10 ఏళ్ల పరిపాలనలో మోసపూరితమైన రైతు వ్యతిరేక నల్ల చట్టాలను తీసుకొచ్చి రైతులను జైళ్ల పాలు చేసి కాల్పులు చేసిన ప్రభుత్వం మోదీ ప్రభుత్వం. గో బ్యాక్ మోదీ ప్రభుత్వం. మోడీకి హటావో, దేశ్కి బచావో. రైతులను ఆదుకునే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఉందని వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో బుద్ధి చెప్పాలని మేము కోరుతున్నాం. ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పిలుపు మేరకు, కాంగ్రెస్ పార్టీ నిర్ణయం మేరకు రైతులందరూ ఈసారి కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారనే విషయాన్ని తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.